విద్యార్థులు మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం సూచించిన విధంగా కలలు కని వాటిని సాకారం చేసేందుకు కృషి చేయాలని, ఒక లక్ష్యంతో ముందుకు సాగి అనుకున్నది సాధించాలని బీఆర్ఎస్ మెదక్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంటారెడ్డి తిరుపతిరెడ్డి అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని తెలంగాణ ఆదర్శ పాఠశాలలో తన స్వంత ఖర్చులతో ఏర్పాటు చేసిన నీటి శుద్ధి కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. విద్యార్థులకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించాలనే సంకల్పంతో సుమారు 1,00,000 రూపాయల మేర తన సొంత నిధులు వెచ్చించి వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. నేడు ఆ వాటర్ ప్లాంట్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో తిరుపతి రెడ్డి మాట్లాడుతూ, తాను సైతం ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకొని ఉన్నత శిఖరాలకు చేరానని, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందుతున్న నేపథ్యంలో ప్రజలు, విద్యార్థులు సద్వినియోగం చేసుకొని మంచి ఫలితాలు సాధించే విధంగా ఓ లక్ష్యంతో ముందుకు సాగాలని దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు తాను సహాయ సహకారాలు అందించేందుకు కృషి చేస్తానని పేర్కొన్నారు. ఇంటర్ చదువుతున్న విద్యార్థులకు ఒక శిక్షకుడిని ఏర్పాటు చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని, ఎంసెట్ లాంటి కోచింగ్ ఇవ్వడానికి తాను ముందుకు వస్తానని విద్యార్థులకు సూచించారు. పాఠశాలలో ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకొస్తే తాను పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్, అందే కొండలరెడ్డి, నర్సారెడ్డి, చింతల ఏస్పాల్, రొయ్యల హరి, చింతల రాములు, నవాత్ మహేష్, మధ్యల రమేష్, శ్యామ్రెడ్డి, రాజేందర్ గుప్తాతో పాటు పలువురు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంచి పేరు తెచ్చి మీరు ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మీకు ఇంకేమైనా సమస్యలు ఉంటే రేపు 10వ తరగతి ఎగ్జామ్స్ ఉన్నాయి. 10వ తరగతి పరీక్షలలో మీరు మంచి ర్యాంకు సాధించాలి. ఇలా మంచి ర్యాంకు సాధించాలంటే పరీక్షలు అనగానే ఎంతో కొంత భయాందోళన కలుగుతాయి. అదొక చిన్న గాలి లాంటిది. అది పక్కకు పెట్టేసి మీ మీద మీకు ఆత్మస్థైర్యం ఉంటే, మీ మీద మీకు నమ్మకం ఉంటే తప్పకుండా మీరు అనుకున్న సాధిస్తారని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ ఒక గోల్ ఏర్పరచుకోండి. మీరు ఫస్ట్ ఒక గోల్ ఏర్పరచుకుంటే ఆ గోల్ను మరి రీచ్ కావాలంటే ఏం చేయాలని చెప్పి ఉపాధ్యాయుల సలహాలు తీసుకోండి, మీ అమ్మా నాన్నల సలహాలు తీసుకోండి, అందరి సలహాలు తీసుకొని ఆ గోల్ రీచ్ అయ్యేదాకా మనం నిద్రపోవద్దు. ఇంతకుముందు మన పెద్దలు అబ్దుల్ కలాం చెప్తుండే, కలలు కనండి, ఆ కలలు సాకారం చేసుకోవాలని చెప్పి. ఏదో కలలు కనాలని చెప్పి పుస్తకాలు నెత్తి కింద పెట్టుకుంటే కాదమ్మా, చదువుకొని అంతా రీచ్ అయితే కదా గోల్ పెట్టుకున్నారు అందరూ. ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు కాదు, ఐఏఎస్ కావాలి, ఐపీఎస్ కావాలి, ఐఆర్ఎస్ కావాలి, ఐఎఫ్ఎస్ కావాలి. అటు రాష్ట్రంలో కానీ అటు దేశంలో కానీ దేశాన్ని రాష్ట్రాన్ని శాసించే స్థాయికి మీరు అందరూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
అంతేకాదు, ఇవాళ మీరు ఎవరైనా 10th క్లాస్లో కానీ ఇంటర్మీడియట్లో కానీ వైస్ ప్రిన్సిపాల్ గారికి చెప్తా ఉన్నా, మేడం కూడా చెప్పండి, మంచి ప్రతిభ కనపరిచి మంచి ర్యాంక్ వచ్చే స్టూడెంట్లు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే చదివించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. అంతేకాదు, సార్ వాళ్ళకైనా పర్మిషన్ ఇస్తే రేపు మీరు ఎంసెట్ ప్రిపేర్ అవుతా అంటే కూడా ఎవరినన్నా లెక్చరర్ని పెట్టి ఎవరన్నా కోచింగ్ ఇప్పించడానికి కూడా నేను సిద్ధంగానే ఉన్నా. ఇంతకుముందు కూడా ఇటువంటివి చేసినాం మనం. ఇవాళ ఒక వాటర్ ప్లాంటే కాదు, మిగతా విషయాలలో కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటా. నన్ను మీరు చాలా మంది గుర్తుపట్టవచ్చు, గుర్తుపట్టవచ్చు. నాది కల్వకుంటనే గ్రామం, రామాయంపేట ఉమ్మడి మండలం, ఈ పాపది కూడా మా ఊరే. నేను కూడా 84, 86 ఇక్కడ రామాయంపేటలో చదువుకున్నామా, గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నా. ఇక్కడికి వెళ్ళి నేను కూడా హైదరాబాద్ పోయినా, ఒక సంకల్పం తీసుకొని పోయినా. నేను హైదరాబాద్ పోయినాడు కూడా 91 జూన్ 3 నాడు ఆర్టీసీ బస్ ఎక్కి ఒక బ్యాగ్ పట్టుకొని 150 రూపాయలు తీసుకొని పోయినా. ఇవాళ 750 కోట్ల టర్న్ ఓవర్ చేసే బిజినెస్ చేస్తా ఉన్నా. నా దగ్గర కూడా ఒక 200 మంది ఎంప్లాయీలు ఉన్నారు. మీరు కూడా ఒక పట్టుదలతో కొండి, తప్పకుండా ఇది సాధించాలి, ఇది సాధించేదాకా నేను నిద్రపోను అని సంకల్పం మీకుంటే ఏదైనా సాధ్యమవుతుంది. అందుకే మీకు ఇప్పుడు 10th class కానీ ఇంటర్మీడియట్ కానీ మీ లైఫ్ ఒక టర్నింగ్ పాయింట్. ఇవాళ మీరు మంచి ర్యాంకు తెచ్చుకొని మంచి పొజిషన్లో ఉంటే ఇటు మీ గురువులకు గర్వకారణం, మీ తల్లిదండ్రులకు గర్వకారణం, మీ తల్లిదండ్రులు ఆనందపడతారు. ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయితే ఒక గ్రామంతో పాటు పరిసర గ్రామాలు కూడా బాగుపడతాయి. అట్లాగే మీరు ఏదైనా ఎంచుకోండి, కొంతమందికి ఆటలలో ఉండొచ్చు, కొంతమందికి పాటలలో ఉండొచ్చు, కొంతమందికి చదువులో ఉండొచ్చు, కొంతమందికి మరి రాజకీయాలలో కూడా ఉండొచ్చు. ఎవరికి దేంతో ప్రతిభ ఉంటే దాంట్లో మీరు ఎంచుకోండి, దానికి మీ గురువులు కూడా సపోర్ట్ చేస్తారు. అన్నిటికీ మూలం ఒకటే, చదువు అనేది ఉంటే ఏ రంగంలో అయినా మనం రాణించవచ్చు, ఏ రంగంలో అయినా ముందుకు పోవచ్చు. చదువు అనేది లేకపోతే ఏం చేయలేము. నా సొంత కథ చెప్తే అయినమ్మా, నేను ఇంటర్మీడియట్ అటు డక్కిలు వక్కీలు కొట్టు కూడా పాస్ అయినా, డిగ్రీ డిస్కంటిన్యూ చేసిన. ఇవాళ నాది వేరే స్టేట్లలో వ్యాపారం నడుస్తుంటే అక్కడ ఇంగ్లీష్ మాట్లాడితే నాకు అర్థం కాదు, వెనకబడి ఒక ట్రాన్స్లేటర్ తీసుకుపోవాలి నేను. మా పిఏనో బిఏనో చెప్పడానికి ఒక ట్రాన్స్లేటర్ తీసుకుపోవాలి. అందుకే చెప్తున్నా, చదువు అనేది చాలా ముఖ్యం. సరే, ఒక్కొక్కసారి మనం అనుకున్నది రీచ్ కాకపోవచ్చు, గ్రూప్స్ రాసి రాకపోతుండొచ్చు, రాకపోయినా మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేసి గెలవాలి తప్ప ఎప్పుడు నిరుత్సాహపడకూడదు. అట్లాగే ఇప్పుడు ఒక్కసారి మనం ఫెయిల్ అయినామని చెప్పి నిరుత్సాహపడి అది చేస్తే మనం ముందుకు పోలేము. తప్పకుండా నేను చెప్తా ఉన్నా, మీకు ఏ సమస్యలు ఉన్నా ఇవాళ ఇక్కడ మనం ఆర్డర్ ఆఫ్ ప్లాట్ పెట్టాం. ఇంతకుముందు మా మహిళా డిగ్రీ కళాశాలలో కూడా జితేంద్ర గారు చెప్తే ఆ రోజు కూడా ఒక ప్లాంట్ పెట్టాం. మా కల్వకుంట గ్రామంలో కూడా ఎస్సీ కాలనీలో ఒకటి స్కూల్ ఉంటే అక్కడ ఒక ఆర్ఓ ప్లాంట్ పెట్టాం. ఇవాళ ఈ నెలలో పాపన్నపేట మండల్ గాజులగూడెం స్కూల్లో కూడా ఒక ఆర్ఓ ప్లాంట్ పెడతా ఉన్నాం. మా నిజాంపేట మండలంలో నిన్న ఒక కార్యకర్త మావాడు చచ్చిపోతే కూడా ఫ్రీజర్ లేదు, నిజాంపేట మండలంకి ఒక ఫ్రీజర్ ఇస్తా ఉన్నాం.
ఇక్కడ డిగ్రీ కాలేజీలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, వాళ్ళు కూడా కొన్ని కంప్యూటర్లు అడిగారు, అవి కూడా చేస్తామనుకుంటున్నాం. ఎందుకంటే ఏ బాధల బంద్ లేని జీవితం, ఏం లేకుంటే ఇక్కడికి వెళ్ళిపోయి నేను సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ఇలాంటి చదువుకు తగ్గ విషయాలు కానీ విద్యార్థులకు కానీ ఎవరికైనా ఉపయోగపడాలని నా ఆశ. కాబట్టి రాజశేఖర రెడ్డి గారికి మళ్ళొకసారి చెప్తా ఉన్నా, మీ విద్యార్థులకు ఏదైనా లోటుపాట్లు ఉంటే మా రామాయంపేట స్థానిక నాయకులతో పాటు మా జితేంద్ర భాయ్తో పాటు మీరు చెప్పండి. మీరు ఓకే అంటే కోచింగ్ కూడా పెట్టిద్దాం. కోచింగ్ పెట్టించి కూడా మంచి టాపర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే కూడా మనం చదివిద్దామని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఒకటేనమ్మా, మీరు గోల్ పెట్టుకోండి, గోలు తప్పకుండా రీచ్ కావాలా. గోల్ రీచ్ అవ్వడం అందరూ ఓకేనా? గోల్ రీచ్ అవుతారా? పెట్టుకున్నారా? రీచ్ పెట్టుకున్నారా? ఇగో మా కల్వకుంట అమ్మాయి అయితే చెప్తా ఉన్నది రీచ్ పెట్టుకున్నా అని. రీచ్ పెట్టుకోవాలా. ఒక్కసారి ఓడిపోతాం, రెండుసార్లు పోతుంది, మూడోసారి మనమే కొడతాం. ఎందుకమ్మా నా విషయమే చెప్తాను, నాకు రాజకీయంగానే ఒక గోల్ పెట్టుకున్న ఎమ్మెల్యే కావాలని. మొన్న టికెట్ రాలే, ఆయన నిరుత్సాహపడతలేను, మళ్ళీ చేస్తూనే ఉన్నా. అక్కడ సూర్యుడు ఇక్కడ పొడిచినా ఈసారి ఎమ్మెల్యే అయి తీరుతా, గోలు పెట్టుకున్నా తప్పకుండా ఎమ్మెల్యే అయి నేను ముందుకు వస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇంకేమైనా విషయాలు ఉంటే ఇది రాజకీయం కాదు, రాజకీయం మాట్లాడతలేదు. మీకు ఏ సమస్యలు ఉన్నా మీ సార్ దృష్టికి తండి. మీకు తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తెచ్చుకుంటూ మీరు సెటిల్ అయిన తర్వాత కూడా అక్కడ తల్లిదండ్రులకు కానీ ఇక్కడ గురువులకు కానీ మర్చిపోకుండా అందరికీ రామాయంపేటకు మాకు మంచి పేరు ప్రఖ్యాతాలు తెలియజేసుకుంటూ మీతో పాటు ఈ కార్యక్రమంలో పంచుకున్నందుకు ఆనందంగా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Have understand our problems and you solve very quickly and you have give very quick this response for us. So we thank from our parents committee and student committee. Thank you.
ఇక్కడ మీ అందరికీ ముందుగా నమస్కారాలు. ఎందుకంటే ఇంతకుముందు మా కాలేజ్లో వాటర్ నీటి సరఫరా అనేది లేకుండే ఉండే, కానీ ఒక సమస్య ద్వారా అది ఖరాబ్ అయింది. మీ ఆర్ఓ ద్వారా ఇప్పుడు వాటర్ సరఫరా అనేది చాలా బాగుంది. అందుకనే ఇలానే ఏ సమస్య వచ్చినా మీరు మాకు సహాయం చేస్తారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతలు.
మీకు చెప్పడం ద్వారానే ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయింది. ఇలానే మాకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు సాల్వ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. We very thankful to you all for providing our water and మేము చాలా రుణపడి ఉంటాం మీకు. And I thank all.